అసలు నమస్తే తెలంగాణ లాంటి దాంట్లో ఒక ఒక అక్షరం ముఖ్య రాలే. నమస్తే తెలంగాణ అనేది ఒక పత్రికే కదా తెలంగాణకు. తెలంగాణ రాజధాని హైదరాబాదే కదా. దేశంలో ఎక్కడ లేని నిరసన ప్రదర్శన హైదరాబాద్లో చేశాం కదా. నమస్తే తెలంగాణలో ఒక అక్షరం రాలే, ఒక చిన్న ఫోటో రాలే, అసలు ర్యాలీ జరిగిందని ఒక అక్షరం కూడా రాయలే. ఇదేంది? అదే సమయంలో వెలుగులో వెలుగులో ఏం రాలే, ఏమి రాలే. ఇక ఆంధ్రజ్యోతిలో ఎక్కడెక్కడో వార్తలు తీసుకొచ్చి ప్రధాన వార్తగా చేశారు. ఎక్కడెక్కడో వార్తలు తీసుకొచ్చి ప్రధాన వార్తలు చేశారు. మెయిన్ ఫ్రంట్ పేజీలకి ఇచ్చేశారు ఎక్కడెక్కడో వార్తలు తీసుకొచ్చి. హైదరాబాద్లో ఏమన్నా జరిగినాయా? ఒక జూబ్లీహిల్స్ ఎన్నికల ప్రచారం యథావిధిగా జరుగుతుంది, దాన్ని కేటాయించేది కేటాయిస్తారు. మిగిలిన హైదరాబాద్లో ఏమన్నా జరిగినాయా? తెలంగాణ ఏమైనా ఒక భారీ ప్రదర్శన జరిగిందా? హైదరాబాద్లో ఒకటే జరిగింది, వేలాది మందితో ప్రదర్శన. అది చీఫ్ జస్టిస్ మీద దాడిని ఖండిస్తూ జరిగింది, దేశంలో మొదటిసారి జరిగింది. దాన్ని తీసుకెళ్ళి హైదరాబాద్లో అదే చిన్న ఎడిషన్ ఉంటుంది కదా, సిటీ పేజీలో ఎక్కడో మూలకేసింది చిన్నగా. దేశంలో ఎక్కడో జరిగిన వార్తలను తీసుకొచ్చి మొదటి పేజీలో వేస్తారు. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇక్కడ సంబంధం లేని వార్తలు కూడా వేస్తారు. కానీ హైదరాబాద్లో జరిగిన వార్తలు ఆంధ్రజ్యోతి ఒక చిన్న సిటీ పేజీలో ఒక చిన్న మూలకేసింది.